గురు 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 వచ్చేసావు గురు.
ఏమిట్రా మీరందరూ కులాసాగున్నారా?
గురు ఏం కులాసా గురు, నువ్వు వెళ్ళిన తర్వాత దిక్కులేని పక్షం అయిపోయావు. మేమే కాదు గురు, ఊరంతా తారుమారై కూర్చుంది.
ఏమిట్రా ఊరికే వచ్చిందిరా?
ఊరకుక్కకి అధికారం వచ్చింది, దాంతో ఊరికే తెగులు వచ్చింది. ఆ బోసాయి గారు ఈ ఊరికి ప్రెసిడెంట్ అయి పెద్ద దిక్కై ఊరేగుతున్నాడు.
మరి మా తాతగారు ఏం చేస్తున్నారా?
నీకు తెలీదా గురు, నువ్వు జైలుకెళ్ళిన వారం రోజులకి మీ తాతయ్య గారు చిత్రంగా గుండాకి చనిపోయారు.
భూసయ్య,
యారా
మర్చిపోయావా?
శనిబాబు గారా జైలు నుంచి తిరిగి వచ్చారా?
ఏ అక్కడే ఉండిపోతా అనుకున్నావా?
ఎంత మాట, కబురు పెడితే జైలు గుమ్మం దగ్గరికి కాకిలాగా ఎగరొచ్చి నెత్తి మీద పెట్టుకు తీసుకొచ్చావండిగా. రండి చిన్నబాబు.
నీ అతి వినయాలు దొంగ మర్యాదలు కట్టిపెట్టు. ఏమీ తెలియని నా మీద నేరం మోపి నా బ్రతుకు చీకట్లోకి దోసి మర్యాద నటిస్తావెందుకు? మా తాతగారు ఎలా పోయారు?
ఎలాగంటే అలాగే, పడుకున్నవారు పడుకున్నట్టే పరమపదించారు పాపం. ఊళ్ళందరికీ విషయం తెలుసు.
ఊళ్ళో వాళ్ళ కళ్ళు కప్పగలమేమో కానీ నా కళ్ళు మాత్రం కాదు. చెప్పు, నిజం చెప్పు.
అమ్మో చిన్నబాబు, అది చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల తుపాకీ కాదు, నిజమైన తుపాకీ. పేల్లో పేలుతుంది, అవతల పెట్టు.
ఏ చావంటే అంత బెదిరొచ్చిందా? బ్రతుకు మీద అంత ప్రేమన్నది కనుక్కునే ఎన్ని పాపాలు చేయటానికైనా సిద్ధపడుతున్నావు. చెప్పు, మా తాతగారు పోయిన తర్వాత ఆస్తంతా ఏమైంది?
అప్పులకి సొప్పులకి హరించుకుపోయింది. ఇక ఇల్లు వాకిలి సర్కారు వారు వేలం వేస్తుంటే
నువ్వు కొట్టేంచుకున్నావు.
పరాయి వాళ్ళకు పోనివ్వడం ఎందుకని నేనే కొన్నాను. కావాలంటే నువ్వు కూడా ఎక్కడ పోవచ్చు.
దయా దాక్షిణ్యం లేకుండా నీడిచ్చిన మనిషినే కాటేసి ఆస్తంతా స్వాధీనం చేసుకుంటావా?
చిన్నబాబు నన్ను చంప, నన్ను చంపదు చిన్నబాబు, నన్ను చంపద్దు, నన్ను చంపొద్దు చిన్నబాబు.
పిరికి పంద. మా వంశస్థులు పులులు సింహాలు చంపడానికి వాడే ఈ తుపాకీతో నిన్ను కాలిస్తే దాని గౌరవం కూడా తగ్గిపోతుంది. భూషయ్య, ఈ క్షణంలోనే నిన్ను చంపగలను, కానీ చంపను. ఎందుకో తెలుసా? నీ ఎంత మీ నాలుగు గోళ్ల మధ్య జరగడానికి వీల్లేదు. ఏ మనుషుల ముందు నన్ను నేరస్తుని చేసి జైలుకు పంపించావో, ఏ మనసులో నా మీద నిందలు మోపి అసహించుకునేటట్టు చేశావో, ఆ మనుషుల ముందు ఆ మనసుల ముందు నీ పాపాలు నిరూపించి కుక్కను కొట్టినట్టు కొట్టి నీ అంతం చూస్తాను. అంతవరకు ఈ లంకలోనే ఉంటాను, నీ గుండెల్లో నిద్రపోతూ ఉంటాను. జాగ్రత్త. తాత.
ఎవరు? నువ్వా? ఎందుకొచ్చావు ఇక్కడికి?
అదేమిటి తాత, అన్నిటినీ పోగొట్టుకున్నా నాకు మిగిలింది నువ్వేగా.
నేను ఇంకా మిగిలిన్నాను ఎందుకు అనుకుంటున్నావు?
అంటే నువ్వు నన్ను మర్చిపోయావన్నమాట.
అవును.
ఇచ్చిన మనసు, చేసిన బాసలు, కన్న కలలు అన్నింటినీ మర్చిపోయావన్నమాట.
అవును, వాటన్నిటినీ ఏనాడో చెరిపేశాను. మిగిలిన కన్నీళ్లతో ఆ జ్ఞాపకాలను తుడిపేశాను. నువ్వనే మనిషి నా జీవితంలోకి వచ్చావనే విషయం కూడా మర్చిపోయాను.
రాధా, నేను చేసిన తప్పేమిటి?
తెలియకే అడుగుతున్నావా? ఐశ్వర్యం ఎరవేసి ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుని అవసరం తీరిపోయాక విసిరేసే మగాళ్ళు పశువులతో సమానం. అలాంటి వాళ్ళని నేనే కాదు, ఏ ఆడదైనా ద్వేషిస్తుంది, శపిస్తుంది.
రాధా, నువ్వేమంటున్నావు నాకు అర్థం కావటం లేదు.
అయితే వెళ్ళి ఆ గౌరిని అడుగు. నీ మూలంగా గర్భవతి నిండు ప్రాణాలు తీసుకున్న ఆ గౌరిని అడుగు.
రాధా, నేనే పాపం చేయలేదు, నా మాట నమ్ము రాధా.
రాధ, ఆ పేరు అనడానికి కూడా నీకు అర్హత లేదు. ఇంకెప్పుడు ఇంటికి కానీ నా జీవితంలో కానీ రావడానికి ప్రయత్నించకు.
రాధా, రాధా, రాధా.
వెళ్ళు, వెళ్ళు.